ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. అయితే పెండింగ్ బకాయిలు ఈ నెల జీతాలతో పాటుగా జమ లేదా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రాబోతుందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. ఈ నెలలో జీతాల బిల్లులతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్కి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ను ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా సమర్పించాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా డీడీఓలు వెరిఫై చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ బిల్లులను మళ్ళీ ఎస్టీఓలు వెరిఫై చేసి ఓకే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ ప్రాసెస్కి అంతా కాస్త టైం పడుతుంది కాబట్టి ఈ నెల జీతాలు, పెన్షన్లు కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నెలలో అయితే ముందుగా పెన్షనర్లకు పెన్షన్లు జమ అయిన తరువాత ఉద్యోగులకు జీతాలు జమ చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో ప్రతి నెల 5వ తేదీలోగా గత 2-3 మంత్స్ నుంచి ఉద్యోగులకు జీతాలు అయితే క్రెడిట్ కాబోతున్నాయి కాబట్టి, క్రెడిట్ అవుతున్నాయి కాబట్టి ఈ నెల కాస్త ఇంకొక 5 డేస్ డిలే అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సో ఇంకా దాని గురించి అప్డేట్ అయితే రాలేదు. సో చూద్దామండి. ఇక ప్రభుత్వం మార్చి నెలలోగా కొన్ని రకాల పెండింగ్ బిల్లులను చెల్లిస్తామని చెప్పడం జరిగింది. సో ఆ పెండింగ్ బిల్లులో డిఏ బిల్లులు, సరెండర్ లీవ్స్, అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించి కొన్ని 5,500 కోట్ల బకాయిలను ఫిబ్రవరి నెల జీతాలతో పాటుగా కొన్ని, మరికొన్ని మార్చి నెలాఖరులోగా చెల్లిస్తామని ప్రభుత్వం ఇటీవలే చెప్పడం జరిగింది. అయితే అందులో భాగంగా ఈ ఫిబ్రవరి నెల జీతాలతో పాటుగా ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని రకాల బిల్లులను ఈ నెల జీతాలతో పాటుగా జమ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. Thanks for watching. Have a nice day.